హాయ్ ఫ్రెండ్స్, ఖర్జూరం చెట్లు చూసారా ఎలా ఉన్నాయి? ఖర్జూరం చూసారా ఎంత కిందనే చెట్లు, కాయలు ఎంత చిన్న చెట్లు. ఖర్జూరం చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? ఎంత చిన్న చెట్టుకి ఎన్నెన్ని గెలలేసాయి చూడండి. ఇవే ఖర్జూరం చెట్లు, చిన్న చెట్లనే కాస్తాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో ఖర్జూరాలు. చూడండి ఫ్రెండ్స్, ఖర్జూరాలు ఎలా ఉన్నాయో, బాగున్నాయా? అందరూ లైక్ చేయండి మన వీడియోని, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖర్జూరం చెట్లు చూసారా? ఇవే ఖర్జూరం అంటే మా మేడం వాళ్ళ ఎదురింట్లో అన్నమాట. మా ఇంట్లోకి ఎదురింట్లో, రోడ్డుకు ఆ పక్క వాళ్ళది, మాకంటే అటుపక్క ఉన్నాయి చిన్న చెట్లు అన్నమాట. చూసారు ఎంత చిన్న చెట్లలో ఖర్జూరాలు. ఓకే ఫ్రెండ్స్, చిన్న వీడియో. ఖర్జూరాలు చూసారా? ఖర్జూరాలు ఎంత చిన్న చెట్లలో ఖర్జూరాలు అన్నమాట.